హాయ్ అండి, ఇదిగోండి మా గార్డెన్లో బీరకాయ చెట్టు బీరకాయలు కోసానండి. ఇదిగోండి నాలుగు బీరకాయలు వచ్చాయి. ఇదిగోండి నాలుగు బీరకాయలు వచ్చాయి. ఇప్పుడు బీరకాయ పచ్చి రొయ్యల కర్రీ వండుతున్నా. శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు కట్ చేద్దామండి. లేతగా ఉన్నాయండి. బా ఎంత లేతగా ఉన్నాయో. పొట్టుతోనే వండుతున్నానండి. తీయగా కూడా ఉన్నాయి. పొట్టుతోనే వండుతున్నానండి. సన్నగా కట్ చేసుకొని బీరకాయ ముక్కలన్నీ ఇలాగా, ఇదిగోండి ఇలాగా సన్నగా తరుక్కొని బీరకాయ పొట్టుతో సహా తరిగానండి. ఇదిగోండి కోసానండి. ఇదిగోండి ఒక చిన్న ఉల్లిపాయ. ఇదిగోండి ముందుగా స్టవ్ వెలిగించి తర్వాత గిన్నె పెట్టి ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా అయిన తర్వాత ఇదిగోండి బీరకాయ ముక్కలు వేసి ఇదిగోండి కొంచెం పసుపు, కారం, ఉప్పు. ఇదిగోండి పసుపు కొంచెం తగినంత తగినంత కారం, ఉప్పు, కారం, పసుపు మూడు వేసి కొంచెం కలిపి మూత పెట్టి సిమ్ములో ఉంచాలండి. ఇదిగోండి మూత పెట్టి ఒక పది నిమిషాలు సిమ్ములో ఉంచాలండి. ఇదిగోండి మగ్గింది కొంచెం బీరకాయ. ఇదిగోండి పచ్చి రొయ్యలు ముందుగా ఉప్పు పసుపు వేసి, ఇదిగోండి ఉప్పు పసుపు వేసి ఉడికించి వేస్తున్నానండి. ఇదిగోండి రొయ్యలు, పచ్చి రొయ్యలు బీరకాయ కర్రీ ఇవాళ. ఇదిగోండి ఇప్పుడు ఇదిగోండి పచ్చి రొయ్యలు బీరకాయ కర్రీ రెడీ. తీసుకుందాం, ఇంకా ప్లేట్లో తీసుకుందాం.
వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అండి, అబ్బా చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. పచ్చి రొయ్యలు బీరకాయ కర్రీ చాలా అంటే చాలా సూపర్గా ఉండిద్దండి, చాలా టేస్ట్. ఇదిగోండి పచ్చి రొయ్యలు బీరకాయ కర్రీ చూసారా? వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి బీరకాయ పచ్చి రొయ్యల కర్రీ. పొట్టుతో మా మా గార్డెన్లో బీరకాయలు ఫ్రెష్గా కోసి వేసాను కాబట్టి పొట్టుతో వేసా, లేకపోతే పొట్టు తీసి వేస్తా బయట అయితే.